ఈ గాంజాని ఎలా నిరోధించాలి గాంజా మీద ఉక్కు పదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్ గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష దీని మీద మన గవర్నమెంట్ లో వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్ లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం గాని రవాణా గాని విపరీతంగా అయిపోవటం ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవడం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం దీని నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైమ్ రేట్ ను తగ్గించాలి అంటే ఈ నరికట్టాలి అదే విధంగా డ్రగ్స్ ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఏర్పాటు చేసుకుని ఈగల్ అని సపరేట్ ఒక వింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నెంబర్ అధ్యక్ష మొన్న కూడా ఈగల్ సపరేట్ గా ఒక బడ్జెట్ ని కూడా కేటాయించారు అధ్యక్ష ఒక ఐజీ లెవెల్ ఆఫీసర్ నుంచి లెవెల్ ఆఫీసర్ ఏర్పాటు చేసి ఒక టీమ్ ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేయడం అదే విధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ ని జిల్లాలో సుమారుగా ఇరవై ఆరు జిల్లాలోను కూడా అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు పదకొండు వేల ఎకరాల నుంచి మనకు వంద ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని అని చెప్పుగా చెప్పారు అధ్యక్ష అది ఉండటానికి నిజంగా ఒక ఇరవై హాట్స్పాట్లు కూడా ఈగల్ టీమ్ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర ఏడు విలేజెస్ లో అధ్యక్ష మూడు వందల డెబ్బై ఐదు అంటే మండలాల్లో ఏడు మండలాల్లో మూడు వందల ఐదు లో ఈ హాట్ స్పాట్ గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిల్ ఎఫెండర్స్ అధ్యక్ష కల్టివేషన్ చేస్తూనే ఉంటారు ఎంత మంది చెప్పనేయండి ఎన్ని చేయండి వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మన కంట్రోల్ లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు పదకొండు వేల ఎకరాలు వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాం అధ్యక్ష సుమారుగా ఈ గంజాయి సాగు చేసిన తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకుంటే అధ్యక్ష మనకి మిగతా రాష్ట్రాల నుంచి ఈ మధ్య కాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష దగ్గర దగ్గర నలభై వేల ఎనభై ఎనిమిది కిలోల గంజాయి మనం పట్టుకున్నాం అధ్యక్ష ఐదు వందల అరవై నాలుగు వాహనాలను జప్తుంది అధ్యక్ష అంటే సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష మన దగ్గర కల్టివేషన్ కన్నా ఈ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష దీని నేపథ్యంలో ఇమీడియట్ గా హోంశాఖ అదేవిధంగా కలిపి ఒక ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి అదే విధంగా ఒక సెల్ నువడానికి కూడా నిర్ణయించుకున్నాం అధ్యక్ష దాని మీద ఆల్రెడీ స్టేట్ లెవెల్ కమిటీ కూడా ఒకటి ఫామ్ అయింది అధ్యక్ష సిఎస్ గారు ఆధ్వర్యంలో ఒక స్టేట్ లెవెల్ కమిటీ అదే విధంగా మనకి డిస్టిక్ లెవెల్ కమిటీస్ కూడా ఇందులో ఉన్నాయి అధ్యక్ష డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ మనకి ఆధ్వర్యంలో మన ఎస్పీ గారు చైర్మన్ గా ఉండి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష